Very interesting news అండి. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తున్నటువంటి ఈ పాకిస్తాన్కి గట్టిగా బుద్ధి చెప్పాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. అందులో భాగంగానే ఇంటర్నేషనల్ లెవెల్లో ఎండగట్టేందుకు దౌత్య చర్యల్లో భాగంగా విదేశాలకు మన భారతదేశ ప్రతినిధి బృందాల్ని పంపించేందుకు డిసైడ్ అయింది. ఏం లేదు, ఆధారాలతో సహా పాకిస్తాన్ ఉగ్ర కుట్రలు ఇవి, ఆ దేశానికి మీరు ఐఎంఎఫ్ అని తుయ్ఎంఎఫ్ అని డబ్బులు ఇస్తా ఉన్నారు, మీరు పెంచి పోషిస్తూ ఉన్నారు, మీ ఇంటెన్షన్ మాకు క్లియర్గా అర్థమవుతోంది, కానీ ఇది ప్రపంచానికే పెను సవాలు విసిరేటటువంటి సమస్య కనుక దీని మీద ఉమ్మడిగా పోరాటం చేయాలి, రాజకీయాలు తీసుకురావద్దు, ఉగ్రవాదము అనేది చాలా చాలా డేంజరస్, ట్రేడ్ అండ్ టెర్రరిజం ఈ రెండు కలిసి నడవలేవు, ఇవన్నీ కూడా చెప్పడానికి బలంగా భారత్ తరపున వాణి వినిపించడానికి ఈ ప్రతినిధుల బృందాలను ఎంపిక చేశారు. ఈ ఎంపిక ప్రాసెస్లోనే మనకి చాలా ఇంట్రెస్టింగ్ అంశాలు ఉన్నాయన్నమాట. ఇందులో 7 ఎంపీల పేర్లను, అంటే 7 బృందాలు, ఆ 7 బృందాలకు 7 నాయకత్వం వహిస్తారు. ఆ 7 ఎంపీల పేర్లను ప్రకటించారు. వీరిలో కాంగ్రెస్ నుంచి సీనియర్ నాయకుడు శశి థరూర్ ఉన్నారు. కానీ మ్యాటర్ ఏంటంటే శశి థరూర్ పేరుని కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేయలేదు. కాంగ్రెస్ పార్టీ ఎంపిక చేసినటువంటి పేర్లు 4. ఒకటి ఆనంద్ శర్మ మాజీ మంత్రి, 2 రాజ్యసభ ఎంపీ డాక్టర్ సయ్యద్ నజీర్ హుస్సేన్, 3 లోక్సభ ఎంపీ రాజా బ్రార్, మరో నేత గౌరవ్ గొగోయ్. వీళ్ళు కాకుండా శశి థరూర్ని కేంద్ర ప్రభుత్వం ఎంపిక చేసుకుంది ఆ పార్టీ తరఫున. ఇలా అన్ని పార్టీల నుంచి ఒక్కొక్కరిని ఎంచుకోవడం జరిగింది. Shashi Tharoor from Congress, Ravishankar Prasad from Bhajapa, Baijayant Panda from Bhajapa, Sanjay Kumar Jha from JDU, Kanimozhi from DMK, Supriya Sule from NCP SP, Srikanth Shinde from Shiv Sena. వీళ్ళందరూ కూడా విదేశాల్లో భారత బృందాలకు నాయకత్వం వహించనున్నట్లుగా కేంద్రం వెల్లడించడం జరిగింది. వీరి నేతృత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి మొత్తం 7 గ్రూపులు ఏవైతే ఉన్నాయో 10 రోజుల పాటు 5 దేశాలకు వెళ్తాయి. అలాగే వెళ్లే ముందు కూడా క్లియర్ కట్గా ఏమేం మాట్లాడాలి, ఎలా మన యొక్క ప్రజెంటేషన్ ఉండాలి అవన్నీ చెప్తారు, దిశానిర్దేశం చేసి చెప్తారు. వీరు మే 22న విదేశాలకు బయలుదేరి జూన్ మొదటి వారంలో తిరిగి వచ్చే అవకాశం మనకు కనిపిస్తూ ఉంది. ఏం లేదు, మన ఆపరేషన్ సింధూర్ ఎంత బాగా మనం చేసాం, ట్యాకిల్ చేసాం, మన టార్గెట్స్ ఎక్కడ సివిలియన్స్కి ప్రాబ్లం లేకుండా టెర్రరిస్టులను మాత్రమే కిల్ చేసి వచ్చాయి. ఈ విషయాన్ని స్పష్టంగా చెప్పండి. అలాగే ఈ పాకిస్తాన్ ప్రమాదకరంగా ఉంది, ఏమన్నా అంటే పిచ్చోడి చేతిలో రాయి మాదిరిగా ఈ అణుబాంబుల్ని చూపిస్తూ ఉంది అని చెప్పేసి మనం చెప్పాలి. అలాగే ఇంకా క్రిస్టల్ క్లియర్గా చెప్పాలంటే 5 అంశాలు ఉన్నాయి. ఆ 5 అంశాలని వీళ్ళు రిప్రజెంట్ చేయాలి. ఆపరేషన్ సింధూర్ చేపట్టడానికి గల కారణాలేంటి? పాకిస్తాన్ రెచ్చగొట్టే చర్యలు, పాక్ బెదిరింపులకు దీటుగానే భారత్ ఆపరేషన్ సింధూర్ను ఏ విధంగా మలచవలసి వచ్చింది, అంటే పాక్ మిలిటరీ బేస్లను ఎందుకు కొట్టవలసి వచ్చింది? మనం టెర్రరిస్టులను కొడితే పాక్ ఆర్మీ వచ్చింది కాబట్టి మనం వాళ్ళ బేసులు బదులు కొట్టాల్సి వచ్చింది. భవిష్యత్తులో భారత్పై ఉగ్రదాడులు జరిగితే ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది, అది యాక్ట్ ఆఫ్ వార్గానే రియాక్ట్ అవుతుంది, ఈ విషయంపై కూడా స్పష్టత ఇవ్వాలి ఆయా దేశాలకు అని చెప్పి. ఆపరేషన్ సమయంలో ఉగ్రవాద స్థావరాలను మాత్రమే ఖచ్చితంగా లక్ష్యం చేసుకుని దాడులు చేశాం, పౌరులకు ఎలాంటి హాని చేయలేదు. ఈ విషయాన్ని కూడా అక్కడ క్లియర్గా ఆధారాలతో సహా సమర్పించాలి. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ ఉగ్రవాదులకు సహకరించడంలో ఎన్నో ఏళ్లుగా పాకిస్తాన్ అనుసరిస్తున్నటువంటి పాత్రను, దానివల్ల ప్రపంచ దేశాలకు పొంచి ఉన్నటువంటి ముప్పును కూడా వివరించడం. ఇలా ఒక 5 అంశాలని వీళ్ళు బృందాలుగా విడిపోయి అన్ని దేశాలు తిరిగి చెప్పి రావాలన్నమాట. ఇప్పటికే సిమ్లా ఒప్పందం రద్దు, సింధు నదీ జలాల ఒప్పందం రద్దు, పాకిస్తాన్ పౌరులు రద్దు, పాకిస్తాన్తో ట్రేడ్ రద్దు. ఆఖరికి వాళ్ళు ఎంత మొద్దుగా ఉన్నారంటే ఇన్ని చేసినా కూడా మేము గెలిచామని చెప్పి సంబరాలు చేసుకుంటా ఉన్నారు. అయినప్పటికీ దీన్ని ఇంటర్నేషనల్ లెవెల్లో ఎండగట్టాల్సిన అవసరం ఉందని చెప్పి ప్రభుత్వం డిసైడ్ అయింది. దానికి తగ్గట్లుగా పావులు కదుపుతోంది. అయితే ఇందులో హైలైట్స్ 2 పాయింట్స్ ఉన్నాయి. మొత్తం 7 నాయకులు ఇందులో ఉన్నారు, 7 బృందాలకి. అందులో శశి థరూర్ గారి పేరుని కేంద్రం కన్సిడరేషన్లోకి తీసుకుంది. ఈవెన్ కాంగ్రెస్ దాన్ని ప్రతిపాదించకపోయినా ఇది హైలైట్. దానికి శశి థరూర్ గారు ఎక్స్ ఖాతాలో తన అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇది నేను చాలా హానర్గా ఫీల్ అవుతున్నాను, బాధ్యతగా ఫీల్ అవుతున్నాను, ఆనందంగా ఉన్నానని చెప్పేసి. ఇంకా ఇటు అసదుద్దీన్ ఓవైసీ, ఆయన బైజయంత్ పాండా వీరి నాయకత్వంలో ఒక ఎంపీగా వెళ్తూ ఉన్నారనమాట. ఆయన కూడా సంతోషంగా యాక్సెప్ట్ చేశారు. భారత్ తరపున వాణి వినిపించడానికి నేను వెళ్ళడాన్ని గౌరవంగా ఫీల్ అవుతున్నానని చెప్పారు. ఇవి హైలైట్స్ అన్నమాట. ఓవరాల్గా ఈ న్యూస్ అయితే నాకు భలే నచ్చింది.